హలో ఎవ్రీవన్, ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్స్తో అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పప్పులతో చేసిన రెండు పల్చటి దోశలు, carrot fry and papaya juice అనమాట. ఆ దోశలు బ్యాటర్ ఎట్లా ప్రిపేర్ చేశాను అనేది నిన్నటి వీడియోలో అయితే మీరు చూడొచ్చు. కావాలనుకుంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి నిన్నటి వీడియో అయితే చూడండి. అలాగే క్యారెట్ ఫ్రై అనేది కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేశాను. ఆ వీడియో వచ్చేసి రేపు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇవాళ అయితే మనం papayajuice అయితే చేసుకుందాము అండ్ దాని బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాము. papayajuice అందరికీ తెలిసిందే కదండి, బట్ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూస్తూ వీటి ప్రయోజనాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. బొప్పాయిలో zinc, niacin, vitamin C, copper, sodium, folate, manganese, iron, fibre, కార్బోహైడ్రేట్లు, కాల్షియం, ప్రోటీన్ వంటివి పుష్కలంగా ఉంటాయండి. ఇవి మనకు ఎంతో మేలు చేస్తాయి. జీర్ణక్రియ సజావుగా సాగేలా చేస్తుంది. అలాగే అనేక వ్యాధులకు చెక్ పెడుతుంది. ఇది juice తాగినట్లయితే ఇంకా మంచిదనమాట. Vitamin A, C, magnesium, zinc, folate మొదలైన అనేక మూలకాలు శరీరానికి అందుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయండి. ఇవి అనేక శారీరక సమస్యలను దూరం చేస్తుంది. అలాగే మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, బరువు తగ్గిస్తుంది. ఒక గ్లాసు బొప్పాయి juice తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలో చూడండి. కళ్ళకు ఆరోగ్యం, ఇందులో విటమిన్ ఏ చాలా ఎక్కువగా ఉంటుంది. పీరియడ్స్ వచ్చే రోజుల్లో పొత్తి కడుపు నొప్పి తగ్గిస్తుంది, తిమ్మెర్లు తగ్గుతాయి. విటమిన్ సి లోపం వల్ల ఒత్తిడి అనేది పెరుగుతుంది. అది తగ్గించుకోవాలంటే ఈ బొప్పాయి juice తాగితే మనకి విటమిన్ సి పుష్కలంగా లభిస్తుందన్నమాట. అట్లాగే ఇది మిక్సీలో వేసుకుని కొద్దిగా నీరు పోసుకుని చేసుకోవాలన్నమాట. అండ్ నేనైతే ఈ జ్యూస్లో మిరియాలు అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, నిమ్మరసం వేసుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా మనం ఈ బొప్పాయి జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బొప్పాయిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి పొట్ట సంబంధిత సమస్యలను నివారిస్తుంది. స్కిన్ కూడా గ్లో అనేది పెరుగుతుంది. అలాగే మనకి ఈ బొప్పాయి గుజ్జుని ఫేషియల్గా కూడా వాడుకోవచ్చు.
జీర్ణక్రియను పెంచుతుంది. అలాగే ఇది ముఖ్యంగా పిల్లల్లో కడుపులోని పురుగుల్ని కూడా చంపుతుంది. ఇలా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయండి. కానీ గర్భం దాల్చాలనుకునే మహిళలు దీనికి దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా దీన్ని అస్సలు తీసుకోకూడదు. ఇమ్యూనిటీని పెంచుతుంది. అండ్ మనకి ముఖ్యంగా పురుషుల్లో ప్రోస్టేట్ క్యాన్సర్, మహిళల్లో రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. విటమిన్ ఏతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి క్యాన్సర్ నిరోధక గుణాలు ఈ బొప్పాయిలో ఉంటాయన్నమాట. చెడు కొలెస్ట్రాల్ కొవ్వుని తగ్గిస్తుంది. రోజు ఉదయాన్నే బొప్పాయి తీసుకుంటే బరువు తగ్గడంలో హెల్ప్ చేస్తుంది. బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ, పొటాషియం చర్మ సమస్యలని దూరం చేస్తుంది. చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. రక్త ప్రసరణ పెంచి మృతకణాలను దూరం చేస్తుంది. డార్క్ కంప్లెక్షన్ను తగ్గిస్తుంది. మంచి రంగుని ఇస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణాల వల్ల ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇవి సీజనల్ సమస్యలు, జ్వరం, జలుబు వంటి సమస్యల్ని కూడా దూరం చేస్తుంది. So please like, share and subscribe. Thanks for watching. See you in the next video. Stay tuned.